గౌరవ పాత్రికేయ మిత్రులకి నమస్కారం. వైవిధ్యమైనటువంటి ఆలోచనతో ఓజీ మేనియాకి సంబంధించి ఆ ఉన్న హైప్ని 10 మందికి ఉపయోగపడేటటువంటి మంచి ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని మా ఆత్మీయ మిత్రులు శ్రీకాంత్ రెడ్డి గారు తలంపు పెట్టారు. ఆ కార్యక్రమమే సమస్య ఏదైనా మార్గం ఒకటే, అదే రూట్ సర్వీసెస్. ముఖ్యంగా రూట్ సర్వీస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గృహిణులు చాలా పనులకు సంబంధించి ఇబ్బంది పడుతుంటారు. ముఖ్యంగా ప్లంబింగ్ అని, ఎలక్ట్రీషియన్ అని, సో వాళ్ళకి సంబంధించినటువంటి బ్యూటీషియన్ అని చెప్పి రకరకాల పనులు సంబంధించి ఇబ్బంది పడుతుంటారు. ఆ టెక్నీషియన్స్ దొరక్క ఈ యాప్లో ఒక క్లిక్తో ఆ టెక్నీషియన్ మీ ఇంటి ముందర జస్ట్ ఒక 5 మినిట్స్లో వాలిపోతారు. దానివల్ల ప్రతి ఒక్కరికి యువతకు ఉపాధి కలుగుతూ మన ఇంట్లో ఉన్నటువంటి గృహిణులకి సమస్య పరిష్కారం అయ్యేదానికి ఆలోచన, అద్భుతమైనటువంటి ఆలోచనే ఈ యాప్. ఈ రూట్ సర్వీసెస్ యాప్ 10 మందికి ఉపయోగపడాలా. ఈ ఉపయోగపడుతూ దీన్ని ప్రమోషన్ చేసినటువంటి వ్యక్తులు కూడా ఈ మా సర్వీస్ యాజమాన్యము కృతజ్ఞత చూపాలనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఓజీ లక్కీ ట్రిప్ పెట్టి ఈ 22 టికెట్లని ఆ కంటెస్ట్లో పాల్గొన్నటువంటి మహిళలకు, యువతకు అందించాం. దాంతోపాటు కంటెస్ట్లో పాల్గొన్నటువంటి యువత నిరుత్సాహపడకూడదు అనేటువంటి ఉద్దేశంతో సుమారుగా అంటే 50 ఓజీ టీషర్ట్లను కూడా అందించాం. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ గారు ఎంతో సోషల్ రెస్పాన్సిబిలిటీతో, సామాజిక బాధ్యతతో ఈ సమాజం కోసము పనిచేస్తున్నటువంటి వ్యక్తి. ఆయన స్ఫూర్తితోనే యువతకు 10 మందికి ఉపాధి కలిగించాలనేటువంటి ఆలోచనతో ఆయన సినిమా ద్వారానే ఈరోజు మేము ఈ కార్యక్రమం తలంపు పెట్టాం. అద్భుతమైనటువంటి ప్రజాదరణ దొరికింది. యువత అంతా పెద్ద ఎత్తున ఈరోజు వచ్చి సక్సెస్ చేశారు. ముఖ్యంగా పాత్రికేయ మిత్రులు కూడా మాకు అద్భుతమైనటువంటి సహకారం అందించారు. థియేటర్ యాజమాన్యం కూడా యువత ఆలోచన ఏది చేపట్టినా కూడా వెంకటకృష్ణారెడ్డి గారు కూడా మేము ముందుంటామని చెప్పి మాకు సహకరించారు. ఏది ఏమైనా ఈరోజు అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, రాత్రి కోసం చాలా మంది తెలుగు ప్రజలే కాదు భారతదేశం మొత్తం యావత్తు వెయిట్ చేస్తుంది అదే ఓజీ సినిమా. నిజంగంటే ఓజీ సినిమా మేనియా ఎలా ఉందంటే, చిన్నపిల్లల దగ్గర నుంచి నిజంగంటే ఆఖరికి పెద్ద పెద్ద ప్రముఖ రాజకీయ నాయకులు కూడా, పెద్ద పెద్ద హీరోలు కూడా ఎప్పుడెప్పుడు సినిమా రిలీజ్ అవుతుందా వేచి చూద్దామా అని చెప్పి. దానికి ప్రధాన కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ అనేటువంటి ఒక బ్రాండ్ ఇమేజ్. ఆయన సినిమా అంటేనే ఒక వైవిధ్యం ఉంటుంది కంపల్సరీ. ఆయన అద్భుతమైనటువంటి నటన, ఎస్పెషలీ ఆయన ఒక ఏదైనా కానీ ఒక ఫైట్ సీన్స్ అంటే పవన్ కళ్యాణ్ గారికి పెట్టింది పేరు. అలాంటి వ్యక్తి ఒక ఒరిజినల్ గ్యాంగ్స్టర్ గా సినిమా చేస్తే ఎలా ఉంటుంది అనేటువంటి ఆత్రత అందరిలోనూ ఉంది. ఈ సినిమా అద్భుతమైనటువంటి ఘన విజయం సాధిస్తుందని చెప్పి ప్రజల్లోనే కాదు, అభిమానులోనే కాదు, యావత్ భారతదేశం కాదు, ఖండాంతరాలు దాటిపోయింది. ఏది ఏమైనా ఈ ఓజీ సక్సెస్ తో mega family stamina, power star stamina ఏందనేది మరొకసారి రుజువైందని చెప్పి, ఎటువంటి రికార్డులు ఉన్నాయో అన్ని రికార్డులు కూడా కొలగొట్టాలని చెప్పి ఒక అభిమానిగా నేను కోరుకుంటున్నా. అంటే నా ఉద్దేశం ఏంటంటే అందరి సినిమాలు బాగా ఆడాలి, అందులో మా పవన్ కళ్యాణ్ గారి సినిమా ఇంకా అద్భుతంగా ఆడాలని చెప్పి నా స్వార్థం అంతే.
ఏదేమైనా ఈ సినిమా బాగా ఆడడం వల్ల థియేటర్ యాజమాన్యము, పనిచేసినటువంటి టెక్నీషియన్లు అందరూ బాగుపడతారు. మా పవన్ కళ్యాణ్ గారు మాకు నేర్పించింది ఒకటే ఒకటి, సోషల్ ఇంజనీరింగ్. అంటే ప్రతి ఒక్క కులమైనా, మతమైనా, అభిమానైనా అందరూ మనం ఒకటే. ఫస్ట్ ఒకటే ఒకటి, మానవత్వం. మానవత్వం తర్వాతే ఏదైనా. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. సో ముఖ్యంగా ఈరోజు ఓజీ సినిమా అద్భుతమైనటువంటి సక్సెస్ సాధించాలని చెప్పి అందరికీ సవినయంగా తెలుపుకుంటూ, ఏదేమైనా అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి అభిమానులకు, పాత్రికేయ మిత్రులకు గౌరవ నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.